ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్‌రెడ్డి మరోసారి సీఎం రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎక్స్ వేదికగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తనకు మంత్రి పదవి ఇస్తానని హామీ ఇచ్చినా రాష్ట్రంలోని ముఖ్య నేతలు అడ్డుకున్నారని ఆరోపించారు. ఈ వ్యవహారంలో సీఎం రేవంత్ రెడ్డి కూడా పాత్ర వహించారని తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్ లో బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ వరుసగా ముఖ్య అనుచరులతో సమావేశాలు కొనసాగిస్తున్నారు. ఇందులో భాగంగా సోమవారం ఆయన పార్టీ నేతలు కేటీఆర్, హరీష్ రావు, మాజీ ఎంపీ వినోద్ కుమార్లతో భేటీ అయ్యి రాజకీయ పరిణామాలపై చర్చించారు. హైదరాబాద్లో భారీ వర్షం కురిసింది. జూబ్లీ హిల్స్, బంజారాహిల్స్, పంజాగుట్ట, అమీర్పేట్, ఎస్ఆర్ నగర్, ఎర్రగడ్డ, మూసాపేట్లలో వర్షం దంచికొట్టింది. కుత్బుల్లాపూర్, ఎల్బీ నగర్, ఉప్పలలో మోస్తరు వర్షాలు పడ్డాయి. వర్షాలతో రహదారులు జలమయమయ్యాయి. లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. మెట్రో స్టేషన్లు జనసందోహంతో నిండిపోయాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు. సినీ కార్మికుల వేతనాలను యాభై శాతం పెంచుతామని, కానీ పెట్టుబడికి తగ్గ బిజినెస్ ఎవరు చేస్తారని నిర్మాత ఎస్ఎన్కే ప్రశ్నించారు. ఆ బాధ్యతను సినీ కార్మికుల సంఘాలు తీసుకుంటాయా అని నిలదీశారు. రైట్స్ కంటే రెస్పాన్సిబిలిటీస్ పై దృష్టి పెట్టాలని సూచించారు. చిన్న సినిమాలకు తగ్గట్టుగా కార్మికులు వేతనాలు తీసుకోవడం లేదని స్పష్టం చేశారు. జడ్పీటీసీ ఎన్నికల సందర్భంగా పులివెందుల ప్రజలు తొలిసారి ప్రజాస్వామ్యాన్ని అనుభవిస్తున్నారని రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత తెలిపారు. అమరావతిలో మీడియాతో మాట్లాడుతూ తమ అడ్డాని చెప్పుకున్న వైఎస్ జగన్ అండ్ కో ఇప్పుడు ప్రజాస్వామ్యానికి భయపడుతున్నారని విమర్శించారు. పులివెందులలో ఓటమి భయంతో జగన్ అసత్య ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. పులివెందులలో ఎన్నోసార్లు ఎన్నికలు జరిగినా ఈసారి తొలిసారి పోలింగ్ బూత్ ను అలాగే ఉంచి ఓటర్లను వేరే బూత్ కు బదిలీ చేశారని కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి ఆరోపించారు. టీడీపీ నేతలు ఓటర్లకు డబ్బులిచ్చి వారి ఓటర్ స్లిప్లను బెదిరించి తీసుకుంటున్నారని అన్నారు. దీంతో ఓటర్లకు ఎక్కడ ఓటు వేయాలో తెలియని పరిస్థితి ఏర్పడిందని మండిపడ్డారు. ప్రధాని నరేంద్ర మోదీ సోమవారం ఢిల్లీలో ఎంపీల కోసం నిర్మించిన నూట ఎనభై నాలుగు ఇళ్లను ప్రారంభించారు. బాబా ఖరక్ సింగ్ మార్గంలో నిర్మించిన నాలుగు టవర్లకు కృష్ణ, గోదావరి, కోసి, హుగ్లీ అనే పేర్లు పెట్టారు. ఈ సందర్భంగా మోదీ సింధూర మొక్కను నాటగా ఇళ్ల నిర్మాణంలో పనిచేసిన కూలీలతో ముచ్చటించారు. ఓట్ల చోరీ వివాదంపై ఢిల్లీలో ఉద్రిక్తత నెలకొంది. కేంద్రం, పోలీసులపై నినాదాలు చేస్తూ ప్రతిపక్ష ఎంపీలు సంసద్ మార్గ్ వద్ద ధర్నా చేశారు. దీంతో రాహుల్ గాంధీ సహా పలువురు ఎంపీలను పోలీసులు అరెస్ట్ చేసి బస్సుల్లో తరలించారు. హాలీవుడ్ నటి ఎమ్మా థాంప్సన్ విడాకుల రోజున అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తనకు డేట్ ఆఫర్ ఇచ్చారని వెల్లడించారు. ఓ ఇంటర్వ్యూలో ఆమె తెలిపిన వివరాల ప్రకారం ఆ రోజు ట్రంప్ నేరుగా ఫోన్ చేసి మర్యాదపూర్వకంగా డేట్కు ఆహ్వానించారని, తాను సున్నితంగా తిరస్కరించానని చెప్పారు. సరదాగా ఆ ఆహ్వానాన్ని అంగీకరించి ఉంటే అమెరికా రాజకీయాలు మరోలా ఉండేవని వ్యాఖ్యానించారు. ఈ సంఘటనపై ఆమె చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.